ఎంతో హెల్దీ అయినటువంటి జొన్న దోశలండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బాగా ఫైబర్ ఉంటుంది దీని నిండా కూడా, అందుకు మనకి డైజెషన్ అనేది చాలా బాగా ఈజీగా అయిపోతుంది. డైజెషన్ బాగా అవటం వలన వెయిట్ లాస్ అవుతాము. అలాగే కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి. బ్లడ్ షుగర్స్ అన్నీ కూడా మనకి పెరగకుండా చేస్తుంది అన్నమాట. ఈ జొన్నలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు అనమాట. ఈ జొన్నలు ఈ కప్పుతో పావు కేజీ చొప్పున ఒక అర కేజీ జొన్నలు తీసుకుంటున్నానండి. ఇవి మనం ముందుగా నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి. వీటిని మాత్రం ఒక అరకప్పు మినపప్పు పోసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ ముందు ఇది మాత్రం నానబెట్టుకోవాలన్నమాట మినపప్పు. పావు కప్పు అటుకులు ఒక గంట ముందు నానేసుకోవాలి. మెంతులు కూడా ఒక పావు ఒక అర స్పూన్ సరిపోతాయండి నానేసి. దీంట్లోకి నేను అస్సలు ఆయిల్ లేకోకుండా చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఆయిల్ ఇదంతా తినకూడదు కదా. ఇలా వేయించినటువంటి వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను చట్నీకి. రెండు పచ్చిమిర్చి అండి, నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు మీరు కూడా వేసుకుని మిక్సీ వేసేసుకుందాం. కాస్త ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అర స్పూను జీలకర్ర అండి, కొంచెం వాటరు పోసేసి మిక్సీ వేసుకుందాము. ఇది మనం తాలింపు లేకుండానే దోశల్లో వేసుకుని తినేసేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చట్నీ తయారు అయిపోయిందండి. ఇవి నేను నైట్ అంతా నానబెట్టానండి. వీటిలో ఇట్లా ఒక స్పూన్ ఉన్నారు అట్లాగా తెల్లశనగలు కూడా వేసాను. నాన నానేటప్పుడు స్కిప్ అయిందనమాట, రాత్రి వేసాను. ఈ నైట్ అంతా నానబెట్టుకోవచ్చండి, లేదంటే మీరు పగలంతా కూడా ఒక నాలుగు ఐదు ఆరు గంటలు నానబెట్టుకుంటే బాగా జొన్నలు నానిపోతాయి. ఒక ఫోర్ అవర్స్ ముందు మినపప్పుని మిగతాయి నానబెట్టుకోవాలన్నమాట. అటుకులు వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. అన్నీ మిక్సీ వేసి మినపప్పు జొన్నలు అన్నీ కలిపేశాను. అటుకులు కూడా నానిపోయినాయి. జొన్నలు తేర్చుకుని అప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఫోర్ అవర్స్ అలా పులవాలండి. మళ్ళీ మళ్ళీ పులి పెట్టుకుని అప్పుడు దోశలు వేసుకుంటే బాగుంటుంది. మీరు వేసవికాలం అయితే కొంచెం చల్లటి నీళ్ళు పోసి మిక్సీ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ పులిసిపోతుంది అనమాట వేసవికాలం అయితే. పెట్టుకున్నటువంటి నీళ్ళతో సహా వేసుకోవచ్చండి, ఇంకా మనం నీళ్లు పోయలేదు కాబట్టి దీంట్లో. అలాగే నానబెట్టుకున్నటువంటి మెంతులు కూడా వేసేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ వేసుకుందాము. ఇలా అల్లం ముక్క వేసుకుంటే మనకి కొంచెం కాళ్ళు నొప్పులు అలాంటివి ఉన్నా కూడా రావన్నమాట. రెండు మూడు ఎండుమిర్చి వేసుకుని నానబెట్టుకోవచ్చు, లేదంటే నేను పండుమిరపకాయ పేస్ట్ ఉంది కొంచెం వేస్తున్నాను లైట్గా.
సాల్ట్ వేసుకుందాము. చాలిపోతే మళ్ళీ చూసి వేసుకుందాము. దోశ బ్యాటర్కి ఎంత కావాలో అంతే వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. కాస్త పొలిగి పెట్టాలండి పిండిని. మూత పెట్టేసి నాననిద్దామండి ఒక ఫోర్ అవర్స్. చూడండి అండి, చక్కగా బాగా పులిసిందనమాట పిండి. ఉప్పు కూడా అన్నీ సరిపోయినాయి వేసింది. గ్రీస్ చేసుకోవాలండి కొంచెం ఆయిల్ వేసి. దోశ బ్యాటరు పండుమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం కలర్ మారింది. ఇలా టర్న్ చేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా కాల్చుకుందామండి. ఇలా ఒక ఫోర్ అవర్స్ నానితే చాలా చాలా బాగా వస్తుంది బ్యాటరు. హై హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవచ్చండి దోశలు. ఇలా దోశలన్నీ కూడా చక్కగా వేసేసుకుందాం, సర్వ్ చేసుకుందాము. జొన్న దోశలు మాత్రం ఇది షుగర్ కంట్రోల్లో ఉంచుతాయి అన్నమాట. చక్కగా ఎర్రకార పచ్చడి, నేను ఆయిల్ లేకుండా చేసిన చట్నీ అండి ఇది. అందరూ కూడా ఈ జొన్న దోశలు చేసుకుని తిని ఎలా ఉందని కామెంట్ పెట్టండి అండి. మీ అందరికీ నచ్చితే షేర్ చేయండి. Thank you so much అండి. ఇలా చక్కగా చూడండి ఎంత బాగుందో దోశ.